గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మీరు దశావతారం సినిమా చూశారు కదా, అందులో కమల్ హాసన్ నటించిన సినిమాలో ఒక విష్ణుమూర్తి విగ్రహాన్ని అప్పట్లో శైవరాజులు, చోళ రాజులు బలవంతంగా ఆలయం నుంచి పెకలించి వేసి సముద్రంలో పారేస్తారు. అయితే ఆ విగ్రహం ఆ తర్వాత ఎక్కడ చేరుకుంది అనే విషయాలు నేను ఇప్పుడు మీకు చెప్తాను. అంటే దశావతారం పార్ట్ టూ ఏం జరిగిందో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇక నరసింహ తీర్థం పరిసరాలలో నేను ఉన్నాను. ఇక్కడ నుంచి దూరంగా చూస్తే స్వామివారి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడే ఈ కోనేరు నరసింహ తీర్థం అంటారు. ఇక్కడ చేపలను కూడా ఎవరు కూడా పట్టారు. పూర్తిగా పవిత్ర తీర్థం కావడంతో ఈ తీర్థాన్నే ప్రస్తుతం ఉన్న గోవిందరాజ స్వామి ఆలయం కూడా వినియోగిస్తారని కూడా స్థానికులు చెబుతూ ఉంటారు. గతంలో తిరుపతిలో ఉన్న స్థానికులు ఎందరో ఇక్కడ నుంచి మంచినీళ్ళని తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు. అందుకే దీనికి మంచినీళ్ళ గుంటగా కూడా పేరు వచ్చింది. ఇక స్వామివారి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహం ఎలా ఉందో ఆ విశేషాలు కూడా చూస్తాం. ఇక మనం గోవిందరాజ స్వామివారి ఆ శయన విగ్రహం దగ్గరికి వచ్చాము. చూస్తే స్వామివారి విగ్రహం ఎంత అందంగా ఉందో ఒకసారి మనం చూడొచ్చు. ఆపాద మస్తకం స్వామివారి విగ్రహం ఎంతో తీర్చిదిద్దినట్టుగా మనకు సజీవ శిలామూర్తిగా ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. పదకొండు అడుగుల ఎత్తుతో ఈ విగ్రహం ఉంది. గతంలో చిదంబరంలో గర్భాలయంలో ఈ విగ్రహం భక్తులకు దర్శనమిస్తూ ఉండేది. అయితే తమిళనాడులో అప్పట్లో శైవులు వైష్ణవుల మధ్య విభేదాల నేపథ్యంలో అప్పట్లో చోళరాజుల పరిపాలన కాలంలో ఈ విగ్రహాన్ని అప్పట్లో చోళరాజులు చిదంబర ఆలయం నుంచి పెకలించి వేసి సముద్రంలోకి పారవేయటం జరిగింది. అప్పట్లో రామానుజాచార్యుల వారు తన శిష్య బృందానికి చెప్పి ఈ విగ్రహాన్ని సముద్రం నుంచి తిరిగి బయటకు తెప్పించి తిరుపతికి తరలించారు. ఆ తర్వాత తిరుపతిలోని గోవిందరాజ స్వామి వారి ఆలయంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి భావించారు. అయితే మార్గ మధ్యలో ఈ విగ్రహానికి చిన్నపాటి గాయాలు అవటంతో ఏ చిన్నపాటి డ్యామేజ్ ఉన్నా విగ్రహం గర్భాలయంలో ప్రతిష్ఠించకూడదు కాబట్టి ఈ విగ్రహాన్ని తీసుకువచ్చి తిరుపతిలోని నరసింహ తీర్థంలోని ఈ పవిత్ర పుష్కరిణి పక్కనే కూడా ఈ విగ్రహాన్ని పెట్టేసి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా స్థానికులు ఈ విగ్రహానికి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. శనివారం వచ్చిందంటే చాలు ప్రత్యేకంగా అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా చిదంబర గర్భాలయంలో భక్తుల పూజలు అందుకోవాల్సిన విగ్రహం స్వామివారి మహిమో మరి ఏమిటో తెలియదు కానీ తిరుపతికి చేరుకొని ఈ రావి చెట్టు కిందే ఈ బయట ప్రదేశంలోనే ఎలాంటి ఆలయం లేకుండా భక్తులకు ఇప్పటికీ దర్శనమిస్తూ ఉంటుంది. మనం స్వామివారి విగ్రహాన్ని చూస్తే ఇప్పటికీ ప్రసన్న వదనంతో చెక్కు చెదరకుండా ఆ విగ్రహం భక్తులకు సాక్షాత్కరిస్తుందని చెప్పొచ్చు. గతంలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఈ విగ్రహం ఉండేది. అయితే ఆ అనంతర కాలంలో చిన్నపాటి ఒక నీడనైతే ఇక్కడ కల్పించడం జరిగింది. అలాగే ఇక్కడ స్థానికంగా బేరు వీధికి చెందిన భార్యాభర్తలు ఈ స్వామివారిని నిత్యం సేవిస్తూ ఉండేవారు. ఇక్కడే వాళ్ళు తమ జీవిత పర్యంతం సేవించిన తర్వాత ఇక్కడే సమాధి, వాళ్ళ సమాధి కూడా ఈ పుష్కరిణి పరిసరాల దగ్గరే ఉన్నట్లుగా కూడా స్థానికులు చెబుతూ ఉంటారు. చిదంబర రహస్యం అంటే మరేమిటో కాదు, ఇలాగా చిదంబర గర్భాలయంలో ఉండాల్సిన ఈ విగ్రహం ఇక్కడికి తీసుకురావడంతో చిదంబరంలో గర్భాలయంలో ఎలాంటి విగ్రహం ఉండదు. అందుకనే దానిని చిదంబర రహస్యం అంటారు. ప్రస్తుతం ఆ ఏదో పంచభూత లింగ క్షేత్రాలలో ఆకాశ లింగంలా ఇప్పుడు ప్రస్తుతం గతంలో వైష్ణవ ఆలయంగా ఉండే ఆ చిదంబర ఆలయం ప్రస్తుతం ఇప్పుడు శైవాలయంగా రూపుదిద్దుకుంటానికి కూడా ప్రధాన కారణం ఈ చారిత్రక నేపథ్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద స్వామివారు తిరుపతికి రావాలన్న ఒక మరి రాసి పెట్టుందో స్వామివారి మహిమో తెలియదు కానీ అలాగా చిదంబర ఆలయంలో ఉండాల్సిన ఈ విగ్రహం ఇక్కడికి వచ్చింది. ఇక్కడ తిరుపతి పుట్టుకకు కూడా ఈ విగ్రహం పరోక్ష కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గోవిందరాజ స్వామి వారి ఆలయ నిర్మాణం తరువాతనే తిరుపతి విస్తరించడం జరిగింది. ఇలా స్వామివారి కృపా కటాక్షాలతోనే ఇదంతా జరిగిందని భక్తులు భావిస్తూ ఉంటారు. కొండపైన శ్రీనివాసుడు దర్శనమిస్తూ ఉంటాడు. కొండ కింద గోవిందరాజ స్వామి వారి రూపంలో ఈ స్వామివారు శయన మూర్తి దర్శనమిస్తూ ఉంటారు. ఇలాగా అప్పట్లో ఈ విగ్రహం డ్యామేజ్ కావడంతో అప్పటికప్పుడు మరో సున్నపురాతి విగ్రహాన్ని చేసి తయారు చేసి ప్రస్తుతం ఉన్న గోవిందరాజ స్వామి వారి ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అందుకని అక్కడ విగ్రహానికి అభిషేకాలు ఉండవని కూడా చెప్తూ ఉంటారు. ఇలా ఇక్కడ మనం చూస్తున్న ఈ విగ్రహానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. మనం దశావతారంలో ఏదైతే మనం చూసామో ఆ విగ్రహం సముద్రంలో పడిన తర్వాత పార్ట్ టూ కథగా ఇది చెప్పుకోవచ్చు. ఆ విగ్రహం తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగిందని కూడా చెప్పచ్చు. ఇది ఈ విగ్రహం ఇక్కడ ఉండటానికి వెనుక గల చారిత్రక నేపథ్యం.